హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pandavula daughter. ఈరోజు మనం ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉండే jonna dosa పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము ఫ్రెండ్స్. ముందుగా దీనికోసం ఒక మందపాటి బౌల్ పెట్టుకొని దీంట్లో ఒక కప్పు మినపగుళ్ళు యాడ్ చేసుకోవాలి. వీటిని దోరగా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని అదే కప్పుతో 2 కప్పుల జొన్నలు తీసుకోవాలి. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ జొన్నలు తీసుకున్నా పర్వాలేదు. ఇలా జొన్నలని కూడా చక్కగా దోరగా వేయించుకోవాలి. మీడియం టు సిమ్లో పెట్టుకొని మాత్రమే జొన్నల్ని వేయించుకోవాలి ఫ్రెండ్స్. దోరగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నట్లయితే మిల్లులో పిండి ఆడించుకోండి ఫ్రెండ్స్. నేను కొద్ది క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి మిక్సీలోనే పిండిగా పట్టేసుకుంటున్నాను. మిక్సీలో కూడా ఈజీగానే అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా కొంచెం క్వాంటిటీ తీసుకొని ట్రై చేసి చూడండి. ఫస్ట్ నచ్చితే ఎక్కువ క్వాంటిటీ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పిండిలాగా ప్రిపేర్ చేసుకున్న పిండితో దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా దీనికోసం ఒక కప్పు పిండి తీసుకొని 1.5 కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం దోశ బ్యాటర్ ఎలా వస్తుందో అలా మిక్స్ చేసేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా లమ్స్ లేకుండా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. 6 to 7 hours అయినా పక్కన పెట్టుకోవాలి. లేదంటే ఒక నైట్ మొత్తం పులియబెట్టారంటే ఇంకా చాలా బాగుంటుంది ఈ దోశ బ్యాటర్. చూడండి, నేను ఒక నైట్ మొత్తం పక్కన పెట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ పిండితో మనం నార్మల్గా అన్ని దోశలు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. నార్మల్ దోశలు ఎంత టేస్టీగా ఉంటాయో దానికి డబల్ చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ దోశలు. నార్మల్ దోశల కన్నా jonna dosalu చాలా హెల్దీ, అలాగే సూపర్ టేస్టీగా కూడా ఉంటాయి. అందరు చెప్పే మాటే టేస్టీగా ఉంటాయని, కానీ మీరు ఒక్కసారి ట్రై చేసి ఆ తర్వాత నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. బాగాలేకపోతే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, బాగాలేవు ఈ దోశలు అని చెప్పేసి. మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. నార్మల్ దోశలు ఇష్టపడే వాళ్ళైతే ఈ దోశలు ఇంకా బాగా నచ్చుతాయి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ప్లీజ్ నా ఛానల్ని ఒక్కసారి చెక్ చేసి మీకు ఏమైనా యూస్ఫుల్ వీడియోస్ అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. పిల్లలకి ఖచ్చితంగా ఇలా దోశల్లాగా ప్రిపేర్ చేసి పెట్టారంటే ఈజీగా హెల్తీ ఫుడ్ ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చింటే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Please subscribe to my